അന്തരികേ നമസ്കാരമല്ലേ ശ്രീമാത ഓം നമ ശിവായ ഓം ശ്രീ സായ രാം ఈ రోజు కన్యా రాశి వారి గురించి తెలుసుకుందామండి కన్యా రాశి వారికి ఆగస్టు తొమ్మిదో తేదీన ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం కన్యా రాశి వారి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి అలాగే వీడియో చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రేపటి రోజున మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారండి అంటే మీకైతే రేపటి రోజున పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట అంటే మీరు ముట్టినటువంటి ఏదైనా కానీ మట్టిని పట్టుకున్నా కానీ అది బంగారం అవ్వబోతుందని చెప్పి అర్థం అర్థం అనమాట ఎందుకంటే వీరికి ఈ రేపటి రోజున చాలా మంచి గ్రహాలు యొక్క సంచారం యొక్క పరిస్థితులు ప్రభావం వలన మీ జీవితంలో రేపటి రోజున అనూహ్యమైనటువంటి ప్రభావాలైతే మీకు కనిపించబోతున్నాయి అంటే మీరు చేస్తున్నటువంటి వృత్తిపరంగా కావచ్చు వ్యాపార పరంగా కావచ్చు ఇలా ఏదైనా కానీ రేపటి రోజున మీకు మంచి లాభాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి అలాగే రేపు మీరు ఏదనుకున్నా కానీ మనసులో ఉన్నటువంటి కోరిక కావచ్చు సమస్య కావచ్చు ఇలా ఏదైనా కానీ మీకు నుండి చాలా మంచి సమాధాన పరిష్కారం అనేది దొరుకుతుందని చెప్పుకోవాలన్నమాట అలాగే వీరికి రేపటి రోజున నా అనుకున్నటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా కొన్ని వెన్నుపోటు కూడా కొంచేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అయితే కొంతమంది ఎస్తులరు ఒక మీ విపరీతమైనటువంటి కోపం తీవ్రమైనటువంటి పగను పెంచుకున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు మీ పైన ఎందుకంత పగను పెంచుకోవడానికి కారణం ఏంటి అలాగే మీరు ఒకవేళ వారి నుండి తప్పించుకోవాలంటే ఏం చేయాలనేది కూడా క్షుణ్ణంగా తెలుసుకోండి కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి ఇక మీకు మంచి లాభాలు అయితే రేపటి రోజున చూపిస్తుందండి మీరు ఆశపరంగా చూసుకున్నట్లయితే మీ మనసులో ఉన్నటువంటి వ్యక్తులు మంచి అంటే మీ మంచి చెడు చెడుకోరేవారా అని చెప్పి విషయాల గురించి కూడా రేపటి రోజున మీరు తెలుసుకుంటారు ఎదుటి వారి కష్టాల్లో ఉంటే మీ కష్టంగా భావించామే ఎటువంటి వారికి మేము సహాయం చేశామని చెప్పి బాధపడేటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు అలాగే మీ దగ్గరకు సహాయం కోరి వస్తే ఎవరైతే మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు వారికి మీరు ఏ విధంగా ఆదుకున్నారనేది పెద్దగా చెప్పుకొనక్కర్లేదు ఎందుకంటే ఈ రాశిపరంగా చూసుకున్నట్లయితే చాలా మానవతత్వం జాలి హృదయం ఎక్కువగా ఉంటుందండి ఎవరిని కూడా నొప్పించకుండా ఎదుటి వారికి తోచే విధానంగా సహాయం చేసేటువంటి గుణం ఎక్కువగా ఉంటుంది అలాగే వీరికి ఏంటంటే విపరీతమైనటువంటి కోపం వస్తుందా కోపానికి తగినటువంటి అర్థం కూడా ఉంటుందన్నమాట డబ్బులను బాగా సంపాదించాలి అని చెప్పి అనుకుంటారు సంపాదించినటువంటి డబ్బులు నలుగురికి ఏదైనా చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు కాబట్టి ఈ రాశి వారి నిజంగా ఏంటంటే అదృష్టవంతులే ప్రస్తుతం గ్రహస్థితుల యొక్క కారణంగా ఈ రాశి వారికి చాలా చక్కగా అంటే కొన్ని లాభస్థానాలు కూడా కొన్ని గ్రహాలు కనిపించడం ద్వారా ఏంటంటే వీరికి ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పట్టబోతున్నాయని చెప్పుకోవాలి అలాగే చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మూడు పువ్వులు అరకాయలుగా మీ జీవితం చాలా అద్భుతంగా వ్యాపారపరంగా అద్భుతంగా అయితే కనిపిస్తుంది అనమాట భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది అంటే మీ దాంపత్య జీవితం మూడు రోజులు అంటే ఒక పరిష్కారం అనేది దొరికేటువంటి అవకాశం కూడా కనిపిస్తుందండి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీ జీవితంలో ఉన్నటువంటి చిన్నపాటి వ్యక్తిగతంగా ఉన్నటువంటి చిన్నపాటి గొడవలు కానీ మనస్పర్ధలు కానీ తొలగిపోతాయి రాబోయేటువంటి మూడు రోజులు మరింత ఎక్కువగా మిమ్మల్ని ఒకరినొకరు అర్థం చేసుకొని చక్కగా ఉంటారనమాట అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలని చెప్పి ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా రేపటి రోజున మంచిగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి ఇక ప్రేమికుల విషయానికి వస్తే రేపటి రోజున మీకు చాలా అంటే చాలా సాఫీగా సాగుతుందండి అలాగే ఈ ప్రేమ పెళ్లి వరకు దారి తీసేటువంటి అవకాశాలు కనిపిస్తాయి ఎవరైతే దెబ్బర్లకు సంపా సంతానం కోసం ఏవైతే వారు వెయిట్ చేస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ సంతాన యోగం కనిపిస్తుంది కాబట్టి ఈ విషయంలో మీరు మంచి శుభవార్త అయితే వింటారండి అంతేకాకుండా రేపటి రోజున మీకు చాలా అనుకూలంగా అదృష్ట కాలంగా ఉందని చెప్పుకోవాలి కాకపోతే మీకైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఎందుకంటే మీకు ఉన్నటువంటి పని ఒత్తిడి కారణంగా ఎక్కువ కాలంగా టెస్ట్కు గురయ్యేటువంటి అవకాశాలు సూచనలు చాలా కనిపిస్తున్నాయి కాబట్టి చిన్నపాటి అనారోగ్య సమస్యలు గ్యాస్ట్రిక్ సమస్యలు కొంచెం తలనొప్పిగా ఉండడం కొంచెం టెన్షన్ ఎక్కువ తీసుకోవడం ఇలాంటి సమస్యలతో మీరు కొంచెం బాధపడుతూ ఉంటారనమాట కొంచెం వీలైనంత వరకు కూడా మీరు ఈ వరకు టెన్షన్ తగ్గించుకొని విధంగా ఆరోగ్యం చక్కగా చూసుకొని సమయానికి భోజనం నిద్రాయామం చేసుకోండి మెడిటేషన్ చేసుకోండి నడక ప్రాణాయామం చేసుకోండి ఇలాగ మీరు చేసుకుని రావడం వల్ల మీకు వచ్చేటటువంటి ఆరోగ్య సమస్యల నుంచి మీరు గట్టెక్కవచ్చు ఇక రేపటి రోజున ఇంకా చూసుకున్నట్లయితే రేపటి రోజున చక్కగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి కాబట్టి మీరు చేస్తున్నటువంటి అన్ని పనుల్లో మీకు అద్భుతంగా ఉంటుంది కాకపోతే మీకు అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి కాబట్టి వాటిని మీరు సర్దిద్దుకోవాలి అలాగే మీకు అనుకూలమైన ఫలితాలు మరిన్ని ఎక్కువగా పొందాలంటే మీరు మాత్రం రాత్రి నానబెట్టినటువంటి శనగలు కానీ ఉలువలు కానీ ఉదయం గోమాత ఆరాహారంగా ఇవ్వండి పెద్దవారికి అన్నదానం ఉస్తదానం చేయండి తద్వారా మీకు చెరుపాటి ఉంటే అడ్డంకులు ఆటంకులు అని తొలగిపోతాయి అది ఇంతే కాకుండా జాతక దోషం లేదా కానీ అంటే బాగాలేదని చెప్పి అనిపించినా కానీ మీకు ప్రతికూలమైనటువంటి సమయం కూడా అనుకూలంగా మారడానికి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి అంతేకాకుండా రేపటి రోజున మీకు ఎవరైతే ప్రయాణాలకు అంటే కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి ప్రయాణాలు చేస్తున్నారో అటువంటి వారికి కొంచెం కష్టంగానే కనిపిస్తుంది కాబట్టి దూర ప్రాంతాలకు ప్రయాణాలు ఏదైనా ఉంటే కొంచెం వాయిదా వేసుకోండి అలాగే రేపు మీకు ఒక ముఖ్యమైనటువంటి అంటే మీకు తెలియనటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవబోతున్నారనమాట ఇదేంటి తెలియనటువంటి వ్యక్తి కలవడం ఏంటని చెప్పి ఆశ్చర్యం ఉంది అంటే మనకు తెలియకుండా ముఖపరిచయం లేనటువంటి వ్యక్తులను మీ జీవితంలోకి ఆహ్వానించబోతున్నారని చెప్పుకోవచ్చు కాబట్టి వారి ద్వారా ఏదైనా సరే మీ సలహాలు సంప్రదింపులు తెలుసుకోవడం కానీ మీ పని ద్వారా ఏదైనా మంచి విషయాలను తెలుసుకోవడం కానీ ఇలాంటివి రేపటి రోజున అనూహ్యంగా మీరు ఊహించని విధంగా కొన్ని విషయాలు వారి ద్వారా తెలుసుకొని అమరపడతారు అంటే మీకు కూడా తెలియనటువంటి విషయాలను కొన్ని విషయాలను వారి ద్వారా తెలుసుకునేందుకు ఆశ్చర్యపోతారు అలాగే గందరగోళమైనటువంటి స్థితి కూడా రేపటి రోజున కనిపిస్తుందండి కొంచెం అంటే చదువుల పట్ల కావచ్చు లేదంటే ఇంకేదైనా ఉద్యోగం పట్ల కావచ్చు భయం అనేది బాగా కనిపిస్తుంది కాబట్టి అదంతా కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అధికంగా ఎక్కువగా టెన్షన్గా అయితే గురి కాకుండా జాగ్రత్తగా ఉంటే మంచిది ఇక ఉద్యోగస్తులకు పరిభారం సాయంత్రం కళ్ళు తగ్గిపోతుంది అధికారులు ఇచ్చేటువంటి పనులను సకాలంలో పూర్తి చేసి గొప్పగా మెప్పును కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి మీ పనులతో తోటి ఉద్యోగస్తులు కూడా సహాయాన్ని అందిస్తారు వారి హెల్ప్తో మీ పనులన్నీ కూడా సకాలంలో అయితే పూర్తవుతాయి ఇక రేపటి రోజున వ్యాపారస్తులకైతే వ్యాపార పరంగా ఉన్నటువంటి చిన్న చితక ఆటంకాలన్నీ తొలగిపోతాయి ఒడదొడుకుల నుంచి కూడా మీరైతే అంతా బయటపడతారండి వ్యాపార పరంగా ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారాన్ని వెతుకుతారు అలాగే వృత్తిపరంగా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి కుటుంబంలో ఉన్నటువంటి చికాకులు తొలగిపోతాయి కుటుంబ పరంగా కూడా ఐకమత్యం ఏర్పడుతుంది అలాగే మీరు చేసేటువంటి పనులలో రేపటి రోజున మరింతగా ఎక్కువగా కష్టపడవలసి వస్తుంది ఆరోగ్యాన్ని తప్పకుండా జాగ్రత్తగా చూసుకొని మీ ఆహారం పైన కూడా రేపటి రోజున శ్రద్ధ వహించవలసి ఉంటుంది అలాగే మీరు మీ స్నేహితులతో కానీ లేదంటే కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువ సమయాన్ని గడిపేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి అలాగే మీ జీవిత భాగస్వామితో నాణ్యమైనటువంటి సంబంధాన్ని పెంచుకుంటారు చక్కటి సమయాన్ని గడుపుతారు ప్రేమ జీవితం కూడా రంగులమయంగా కనిపిస్తుంది కాబట్టి చక్కగా మీరు ఆనందంగా రేపటి రోజున అయితే ఎక్కువ శాతం రోజున గడపబోతున్నారని చెప్పుకోవాలి అలాగే ఈ రాశి వారు రేపటి రోజున కొన్ని అనుకూలమైనటువంటి సమయాన్ని ప్రతికూలమైనటువంటి సమయాన్ని చూసుకొని జాగ్రత్తగా ఉండాలండి అంటే అనుకూలమైనటువంటి సమయంలో భగవంతుడి యొక్క నామస్మరణ ఎక్కువ చేసుకోవడం వలన మంచిగా ఉంటుంది ఏదైనా చిన్న చిత్తక ప్రతికూలమైన సమయం ఉన్నా కూడా అది మిమ్మల్ని ఎక్కువగా బాధించకుండా మిమ్మల్ని ఎక్కువగా టెన్షన్కి గురి చేసే విధానంగా ఉంటుందన్నమాట కాబట్టి ఈ సమయంలో మీకు బాగా ఉపయోగపడేది దైవనామస్మరణ కాబట్టి మీ దైవనామరసరణ చేసుకుంటూ మాత్రం అస్సలు మర్చిపోకండి అలాగే రేపటి రోజున దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని తప్పకుండా సందర్శించి స్వామి వారికి తులసి మాలను సమర్పించి స్వామి ఆలయం చుట్టూ కూడా పదకొండు ప్రదక్షిణ చేసుకోండి అలాగే రేపటి రోజున మీకు ఏదైనా కానీ అంటే మీ మనసులో కోరిక కానీ సమస్య కానీ ఉంటే స్వామి ముందు చెప్పుకొని రక్షణ కల్పించండి స్వామి అని చెప్పి మరీ మరి స్వామిని వేడుకునేందుకు ప్రయత్నం చేయండి దీనివల్ల ఏంటంటే మీ జీవితంలో ఏదైనా సమస్య ఉన్నా కానీ లేదంటే మీకు ఏదైనా ఆటంకాలు ఎదురవుతున్నటువంటి క్షణంగా అనిపించినా మీకు కానీ మీకు మీ నుండి దూరం అవుతాయండి ఎందుకంటే మనం ఈ రోజుల్లో మనిషినైనా కానీ నమ్ అంటే ఒక మనిషి మీద నమ్మకాన్ని పెంచుకోవచ్చేమో కానీ తెలియదు కానీ భగవంతుడి మీద నమ్మకాన్ని పెంచుకుంటే మాత్రం మనకు అన్ని విధాలుగా కూడా రక్షణగా ఉండి మనల్ని కాపాడుతూ ఉంటాడు కాబట్టి అంత మంచిగా మనకు ఒక అవకాశాన్ని ఇస్తున్నటువంటి భగవంతుని మాత్రం విస్మరించకుండా మనకి ఏదైనా కానీ సమస్య వస్తున్న సమస్య రాకపోయినా ఎప్పుడు కూడా మనం ఎంత బిజీగా ఉన్నా ఎంత పనులున్నా కానీ భగవన్ నామస్మరణ చేసుకుంటూ ఉండండి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ దర్శనాన్ని మానకుండా రేపటి రోజున వీలుంటే తప్పకుండా స్వామి దర్శనం చేసుకోండి ప్రయత్నం చేయండి ఆలయ దర్శనాన్ని మానకుండా రేపటి రోజున వీలుంటే తప్పకుండా స్వామి దర్శనం చేసుకునేందుకు ప్రయత్నం చేయండి అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసం శని భగవానుడికి తైలాభిషేకం అంటే చక్కగా నువ్వుల స్వామికి అభిషేకం చేసుకోవడం నల్లని వస్త్రాలను ఎవరికైనా దానంగా ఇవ్వడం ఇటువంటివి చేయడం వల్ల కూడా మీ జీవితంలో ఉన్నటువంటి జాతక దోషాలన్నీ కూడా క్రమంగా తగ్గుముఖం పడతాయి మరి రేపు రోజున మీరు చేయాల్సినటువంటి పనులు చేయకూడటువంటి పనులు ఏం చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది అలాగే ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు ఏం చేయాలనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదండి తిరిగి మర మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం మరి వీడియోలో చెప్పినవి ఇన్ఫర్మేషన్ మీకు